వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయం పద్నాలుగుగా ఉన్నది, వ్యయం పదకొండుగా ఉన్నది, రాజపూజ్యత ఐదుగా ఉన్నది, అవమానం రెండుగా ఉన్నది. ఈ రాశి వారి యొక్క గ్రహ పరిశీలన చేయగానే గురువు ఏడవ స్థానంలో శుభాలు కలిగిస్తున్నాడు. మే నెల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు అన్ని వ్యవహారాల్లో దిగ్విజయము దిగ్విజయంగా ఉంటుంది. ప్రయత్నాలన్నీ కూడా చక్కా చక్కా పనులన్నీ పూర్తవుతాయి. ఆశించినటువంటి విధంగా పనులు సంపూర్ణమైనటువంటి విజయాన్ని పొందుతాయి. అదేవిధంగా మీరు ఏదైతే ఆశిస్తారో అదంతా కూడా గురు కటాక్షం వలన ఈ వృశ్చిక రాశి వారికి యోగం వరిస్తుంది. అలాగే శని రాహువులు ఇద్దరు కూడాను ఐదో స్థానంలో, శని ఐదో స్థానంలో అశుభాన్ని కలిగిస్తున్నాడు, రాహు ఐదో స్థానంలో శుభస్థాన శుభాన్ని కలిగిస్తున్నాడు. మరి ఈ వృశ్చిక రాశి వారి బంధుమిత్రులతో జాగ్రత్త, విరోధాలు ఏర్పడతాయి. మాట మాట పెరిగి అది మీకు అశాంతిని కూడా తెచ్చిపెడుతుంది పంచమంలో శని వలన. అలాగే పంచమంలో రాహువు శుభాన్ని ఇస్తాడు. దాని వలన అధికారులతో మంచి గౌరవ సన్మానాలు ఉంటాయి, పై అధికారుల ప్రశంసలు ఉంటాయి. అలాగే మీరు పని చేసే చోట మీ కింది స్థాయి వారు మీకు మంచి గుర్తింపు, గౌరవాన్ని ఇవ్వడం, అలాగే పట్టుదలతో అన్ని పనులు సజావుగా పూర్తి చేయగలగడం రాహు మీకు సహకారాన్ని ఇస్తాడు. తర్వాత కేతువు పదకొండవ స్థానంలో శుభాన్ని కలిగిస్తున్నాడు. శుభవార్త శ్రవణం ఉంటుంది. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆశించినటువంటి విధంగా అన్ని పనుల్లో విజయం వరిస్తుంది. వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఆశించినటువంటి విధంగా మంచి లాభాలుంటాయి. విద్యార్థులు మహోన్నతమైనటువంటి ర్యాంకులు లాంటివి సంపాదిస్తారు. వ్యాపారులు రెట్టింపు లాభాలను అందిపుచ్చుకుంటారు. ఇంజనీరింగ్ చదివేటువంటి వారికి విదేశీ అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే మే నెల పంతొమ్మిదవ తేదీ నుండి పదవ స్థానానికి చేరుతాడు. కాబట్టి ఇదంతా కూడా కేతు శుభాన్ని కలిగిస్తాడు. మానసిక ఆనందం, వృత్తి ఉద్యోగాల్లో మంచి గుర్తింపు అంతా కూడాను మీకు ఉంటుంది. ఈ రాశి వారికి అన్నింటా సౌఖ్యం ఉన్నది. ఒక శనిగ్రహం యొక్క పంచమ అశుభ వీక్షణానికి శాంతి పరిష్కారం చేసుకోండి. శనికి తైలాభిషేకం చేయండి. నల్ల నువ్వులతో, నువ్వుల నూనెతో శనివారం రోజున శనీశ్వరునికి అభిషేకాలు చేయండి. తప్పకుండా శని అధిష్టాన దైవం భోళాశంకరుని యొక్క అభిషేకాలలో మీరు శనివారం ఖచ్చితంగా పాల్గొన్నట్లయితే శని యొక్క ఉపశమనం కలుగుతుంది. బంధువులతో విరోధాలు తగ్గుతూ ఉపశమనాన్ని కలిగిస్తాడు. ఇక ఈ రాశి వారు పఠించవలసినటువంటి మంత్రం కృష్ణ దామోదర మంత్రం. క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ నమః గోపికాజన వల్లభాయ స్వాహ. ఈ మంత్రాన్ని కనుక చదివినట్లయితే మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి తప్పకుండా పూర్తి చేయగలుగుతారు.